Welcome to A P Today News. Kona Ravi గెలుపు తథ్యం, ఏ పందానికైనా రెడీ. పొందూరు మండల టీడీపీ టౌన్ పార్టీ అధ్యక్షుడు శ్రీ రంగనాయకులు శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కూన రవికుమార్ గెలుపు తథ్యమని అన్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తమ్మినేని సీతారాం, స్వతంత్ర అభ్యర్థి సువ్వారి గాంధీ గెలిచేందుకు ఆస్కారమే లేదని, ఈ విషయమై ఏ పందానికైనా రెడీ అంటూ ఛాలెంజ్ చేశారు. సువ్వారి గాంధీకి నియోజకవర్గంలో ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఓట్లు మాత్రమే వస్తాయని అన్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తమ్మినేని సీతారాం భారీ మెజార్టీతో కూన రవి చేతిలో ఓడిపోవడం తథ్యమని అన్నారు. పొందూరు అభివృద్ధికి సీతారాం చేసింది ఏమిటో స్పష్టం చేయాలన్నారు.
అది కూడా రవికుమార్ గారు పెట్టిన భిక్షతో. అంతకుమించి ఆయన ఏం పెద్ద పదవులు చేయలేదు. కానీ రవికుమార్ గారు నాలుగు సార్లు పోటీ చేసిన ఒకసారి గెలిచారు, ప్రభుత్వ విప్ అయ్యారు. రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరగని అభివృద్ధి ఆంధ్ర ఆమదాలవలస నియోజకవర్గంలో జరిగింది.
ఎప్పుడు జరగదు.
రెండు వేల ఐదు వందల కోట్లు నిధులు తెచ్చి ఆంధ్రప్రదేశ్ని, మా ఆమదాలవలస నియోజకవర్గాన్ని ఆయన అభివృద్ధి చేశారు. ముఖ్యంగా పొందూరు పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి మంచినీటి పథకం ఏదుందో బొత్స సత్యబాబు గారు, బొడ్డేపల్లి సత్యవతి గారు వీరెవరి వల్ల ఓపెన్ చేయడం కాలేకపోయింది. కానీ రవికుమార్ గారు ఎమ్మెల్యే అయిన వెంటనే పొందూరికి త్రాగునీరు ఇచ్చారు, జిల్లా కోర్టును తెచ్చారు, ఫైర్ ఇంజిన్ తెచ్చారు, అనేక సంక్షేమ పథకాలు ఆయన పొందూరులో చేశారు. ఎండిఓ ఆఫీస్ కొత్తది కట్టారు, ఎండిఓ ఎంఆర్ఓ ఆఫీస్ కొత్తది కట్టారు. మేము కట్టిన బిల్డింగ్లకి ఈరోజు వచ్చి ఓపెనింగ్లు చేసుకుంటున్నారు. ఆ రోజు పొందూరుకి నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు రవికుమార్ గారు శాంక్షన్ చేస్తే ఇదే సువ్వారి గాంధీ అన్యాయంగా హైకోర్టులో కేసులు వేసి అభివృద్ధిని ఆపేశారు. ఈరోజు మళ్ళీ వీళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత కోర్టులో నుంచి మళ్ళీ ఆ కేసును గెలిచి వీళ్ళు ఇప్పుడు ఆ రోడ్లు వేసుకొని ఒక్కొక్క రోడ్డుకి మూడేసి కొబ్బరికాయలు కొడుతున్నారు. ఏ రోడ్డు కంప్లీట్ అవ్వలేదు. కనకల వీధి మెయిన్, అది మార్కెట్కి వచ్చే రోడ్డు. ఈ రోజుకి ఆ రోడ్డు అలాగే ఉంది. అన్ని రోడ్లు బాగు చేశారు కానీ ఆ రోడ్డు పరిస్థితి అలాగే ఉంది. వీధిలో కుళాయిల పరిస్థితి అలాగే ఉంది. ఆ రోజు రవికుమార్ గారు చేసిన అభివృద్ధి తప్పించి వీళ్ళు కొత్తగా ఇప్పుడు పొందూరుకు వచ్చి చేసిన, మొన్న డిగ్రీ కాలేజ్ ఓపెన్ చేశారు. డిగ్రీ కాలేజ్ పొందూరుకి తెచ్చింది ఎవరు? కూడా రవికుమార్ గారు. కానీ మొన్న సీతారాం గారు డిగ్రీ కాలేజీని ఓపెన్ చేసి ఒక నోటిఫికేషన్ లేకుండా, ఒక ఎగ్జామ్ లేకుండా, ఒక ఇంటర్వ్యూస్ లేకుండా వాళ్ళ కార్యకర్తలకే ఉద్యోగాలు లంచాలు తీసుకొని మరి ఉద్యోగాలు వేశారు. దీనికి సమాధానం సీతారాం గారు ఏం చెప్తారు? కాబట్టి రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీరందరి మీద మేము అధికారులతో మేము దీన్ని సమీక్షించి తగు చర్యలు పార్టీ పరంగా తీసుకోవడం జరుగుతుంది. స్టార్ట్ చేయండి.
ఈరోజు పొందూరు గ్రామంలో కూన రవికుమార్ గారు ఇంటింటి ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రజల యొక్క ఉత్సాహం చూస్తుంటే పొందూరు ఒక్క టౌన్లోనే మూడు వేల పైచిలుకు మెజార్టీ రవికుమార్ గారికి వస్తుందని ఆశాభావం మేము వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు అనేక కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ప్రాంతం నుంచి ఆయన గతంలో చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అనేక మంది వైకాపా వైసీపీ పార్టీని విడిచిపెట్టి తెలుగుదేశంలో జాయిన్ జాయిన్ అవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా అనేక మందికి నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మీరు పొందూరులో రవికుమార్ గారి ప్రచారం చూశారు. ప్రచారం ఎంత హోరెత్తుతుందో చూడాలి. మొన్న ఇదే తమ్మినేని సీతారాం గారు, సువ్వారి గాంధీ గారు ప్రచారం చేసినప్పుడు వెనుక పట్టుమని ఇరవై మంది నాయకులు కార్యకర్తలు లేరు. కానీ ఈరోజు కూన రవికుమార్ గారు ఇంటింటి ప్రచారం చేసినప్పుడు ఇంచుమించుగా వెయ్యి మంది కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం పొందూరు రెండో టీసీ పరిధిలో అనేక మంది కార్యకర్తలు వైసీపీ గ్రూప్ నుంచి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించారో వాటిని ప్రజల్లోకి మేము బలంగా తీసుకెళ్తున్నాం. ప్రజలు దాన్ని విశ్వాసంతో నమ్ముతున్నారు. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అత్యధిక స్థానాలు గెలుచుకొని గత ప్రభు గత ప్రభుత్వం ఏవైతే పథకాలను రద్దు చేసిందో ఆ పథకాలు అన్నిటినీ మళ్ళీ మేము తిరిగి పునరుద్ధరిస్తాం. తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ, పేదల పక్షాన్ని నిలబడే పార్టీ. కూన రవికుమార్ గారు అంటే ఒక ధైర్యం. ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో ఈరోజే కాదు, గత నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా మేము ఈ వైసీపీ గూండాలతో పోరాటం చేస్తున్నాం. పొందూరులో అనేక అన్యాయాలు, అనేక అక్రమాలు, పొందూరు టౌన్కి సంబంధించి నాయకులు చాలా అక్రమాలు చేశారు. ఒక నిరుపేద కుటుంబం భూమి అమ్ముకొని మూడు అంతస్తుల బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్ను కూల్చివేశారు, వాళ్ళ లంచం అడిగి ఇవ్వలేదని. అలాగే అనకాపల్లి సంతోష్ కుమార్ అనే అబ్బాయి మెరిట్లో వైన్ షాప్ సూపర్వైజర్ జాబ్ వస్తే వైసీపీ కండువా కప్పుకోకపోతే నీ ఉద్యోగం తీసేస్తానని అతను ఉద్యోగం తీశారు. అలాగే అనకాపల్లి రమేష్ కుమార్ అనే అబ్బాయికి గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ వస్తే మూడు రోజులు ఉద్యోగం చేసిన తర్వాత తీసేశారు. అలాగే నా భార్య ఏదైతే ఉందో తన ఎంపీటీసీ లోకల్గా గెలిచిందని అక్కస్తో మాకు రెండు వేల మూడు నుంచి ఉండే రేషన్ డీలర్షిప్ కూడా తీసేశారు. అలాగే అనకాపల్లి భవానీ శంకర్ అనే అబ్బాయి మీద అన్యాయంగా ఎస్సీ ఎస్టీ కేసులు కూడా బనాయించారు. ఈరోజు ఒక ప్రభుత్వంలో పనిచేస్తున్న ఒక వ్యక్తి ఎలక్షన్ నిబంధనలు అతిక్రమించి పార్టీకి తిరుగుతుంటే ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేస్తే ప్రజల దగ్గరికి పోయి మా పొట్ట కొట్టారని దొంగేడుపులు ఏడుస్తున్నారు. రేపు ఇదే ప్రజల్లో మేము కూడా బలంగా తీసుకెళ్ళి పొందూరులో అత్యధిక మెజార్టీ రవికుమార్ గారికి తెప్పించి ఆయనకి విజయాన్ని మేమందరం అందిస్తామని మేము ఆకాంక్షిస్తున్నాం. మానవుడు ఆశావాది, అందులో రాజకీయంలో ప్రతి వ్యక్తి గెలవాలనే పోటీ చేస్తారు కానీ ఓడిపోవాలని ఎవరు పోటీ చేయరు. కానీ ఈ తమ్మినేని సీతారాం చేసిన అన్యాయాలు, అక్రమాలు ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి అది మేము ప్రత్యేకించి ప్రజలకు చెప్పనవసరం లేదు, వాళ్ళే గుర్తించారు. అందుకు వాళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు మేము గెలుస్తామని. కానీ రవికుమార్ గారు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మెజార్టీతో హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.